మీ ఇంత మంచి ఎప్పుడైనా ఏ ప్రభుత్వంలో జరిగిందా అనేది ఒక్కసారి ఆలోచించమని చెప్పి కోరుతున్నా. ఈరోజు చంద్రబాబు నాయుడు ఆకాశం చూపిస్తాడు, నక్షత్రాలు చూపిస్తాడు, రేపొద్దున ఒక్కొక్కరికి కిలో బంగారం ఇస్తానని చెప్తాడు, లేకపోతే అన్న తమ్ముళ్ళకి ఒక్కొక్క కారు కొనిస్తానని చెప్పేసి మాట్లాడతాడు. మనం నమ్ముతామా అనేది ఒక్కసారి ఆలోచించమని చెప్పి కోరుతా ఉన్నా. మనం నమ్మితే మనల్ని మనం మోసం చేసుకున్న వాళ్ళం అవుతామనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. మరి ఆయన ఆఖరి అవకాశం అంటున్నాడు, ఈయన ఆఖరి అవకాశం అంటున్నాడు. ఇద్దరు కూడా ఆఖరి అవకాశం అంటే నెక్స్ట్ టైం మన ఓట్లతో కూడా పనిలే. మనం 5 సంవత్సరాలకు ఒకసారి ఓట్లు వేస్తామంటేనే కనపడని మనుషులు రేపొద్దున ఓట్లే అవసరం లేకపోతే మనకు కనపడతారా అని చెప్పేసి ఒకసారి ఆలోచించమని చెప్పి కోరుతున్నా. మరి జగనన్న ఇంకా ఎన్ని సంవత్సరాలు ఉండబోతున్నాడు? ఇంకా ఆయన మీరు ఈసారి గెలిపియండి, రాబోయే 20 సంవత్సరాలు కూడా ప్రతి నెల బటన్ నొక్కి నేరుగా మీ అకౌంట్లోకి డబ్బులు పడే బాధ్యత జగనన్న తీసుకోబోతున్నాడు అని చెప్పేసి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నా.